ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో సంవత్సర ఫలం సింహరాశి వారికి ఏ విధంగా ఉంది? సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. ఆదాయం వ్యయం సమానత్వంగా ఉన్నాయి. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే రాజ్యపూజ్యం కంటే అవమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఓ రకంగా చెప్పాలంటే యోగదాయకంగానే ఉంది, లాభదాయకంగానే ఉంది. కొన్ని శుభకార్యాలు చేస్తారు. ఆ శుభకార్యాలు కూడా త్వరలోనే చేస్తారు. ఈ సింహరాశిలో ఉన్నటువంటి అవివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మంచి సంబంధాలు కుదురుతాయి. ప్రేమ వ్యవహార చిక్కులు తొలగును. ఈ సంవత్సర ఫలితంలో గొప్ప విశేషం ఏంటంటే ప్రేమికులు ఎవరైతే ఉన్నారో సింహరాశిలో అతి ప్రేమికులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళ మనసుని తొందరగా ఆకట్టుకోవచ్చు, ఆకర్షితులు అవుతున్నటువంటి వ్యక్తులు ఎక్కువ సింహరాశిలోని. వాళ్ళ ప్రేమలు ఫలిస్తాయి, పెద్దల అంగీకారం కూడా దొరుకుతుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లేకపోలేదు. నిరుద్యోగులు చాలా ఇసుకుతో దగ్గరికి వచ్చినటువంటి పరిస్థితులు చేజారిపోయి అవన్నీ కూడా ఈ సంవత్సరంలో అన్నీ దక్కించుకుంటారు, వాటిలో తిరుగులేదు. రైతాంగానికి రెండు పంటలు కలిసి వచ్చును. ఈ సంవత్సరంలో అకాల వర్షాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పుకున్నాం. అలాగే వరదలతో కూడిన వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు, ఎండలు, బీభత్సమైన ఎండలు, అలాగే దేశ ప్రళయాలు, ఇవన్నీ బీభత్సంగా మనం చెప్పుకున్నాం. అయినప్పటికీ కూడా రైతాంగానికి రెండు పంటలు కూడా లాభదాయకంగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా లాభదాయకంగా ఉంటుంది. జాయింట్ వ్యాపారాలు, జాయింట్ వ్యవహారాలు వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళది కూడా లాభదాయకంగానే ఉంటుంది. అదే నమ్మక ద్రోహము, నమ్మిన వారి వలన మోసములు జరుగును. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మనం ఆలోచించుకోవాలి. నమ్మిన వారి వలన మోసములు అంటే దగాదాలంటే అది మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని జాగ్రత్త పడి ఆ జాగ్రత్తలు పాటించుకున్నట్టుగైతే బాగుంటుంది. వీళ్ళకి ఉక్రోషం, ఉద్రేకం అధికంగా ఉంటుంది. ఎందుకు అంటే అన్ని శుభాలు బాగున్నాయి, కానీ ఇక్కడ అష్టమంలో ఉన్నది శని వెళ్ళాడు, మొన్న వెళ్ళాడు. సప్తమం నుండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సప్తమం నుంచి అష్టమంలోకి వెళ్ళాడు. ఈ అష్టమంలోకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఏముందంటే కొద్దిగా కోపం, ఉద్రేకత, దగ్గర వచ్చినటువంటి ధనంలో ధనం చేతికి వచ్చినప్పుడు ఆ ధనంతోనే అన్ని సమస్తం ధనం మూలం మిదం జగత్ అన్నారు. ఈ డబ్బు దగ్గరే గొడవలు, వ్యవహారాలు, మంచి చెడ్డ, ఆస్తి వ్యవహారాలు, తగాదాలు, కోర్టు వ్యవహార చిక్కులు కూడా సమస్య పడుతాయి. సింహరాశిలో చాలా జాగ్రత్తగా చెప్తున్నాం. కోర్టు వ్యవహార చిక్కుల మధ్య నలిగిపోయి ఉన్నారు. ఈ నలిగి నలిగి ఉన్నటువంటి వ్యవహారాలు ఎవరైతే ఉన్నారో, కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా మీదే పై చేయి అవుతుంది. దాని గురించి భయపడవలసిన పని లేదు. నిరుద్యోగులకి ఇప్పుడు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు లేకపోలేదు, ఉన్నాయి. వాటికి కూడా కొద్దిగా ఇబ్బందులైనా మోసపూరిత వ్యవహార శైలిలో ఉన్నప్పటికీ కూడా మీ పట్టుదలతో మీ కార్యాన్ని సిద్ధించుతాయి. మీ కార్యదీక్షతో మీ ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. ఇక్కడ చేతి వృత్తులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో చేతి వృత్తి చేసినటువంటి వాళ్ళకి వృత్తి వ్యాపారాలు కూడా బాగున్నాయి. క్రీడారంగం మంచి బాగుందండి, మంచి వెలుగు వస్తుంది. క్రీడారంగంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సింహరాశిలో వారికి చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఇక్కడ కోర్టు వ్యవహార చిక్కులు పరిష్కారముట, ధనలాభము, కుటుంబ సౌఖ్యము, సంఘములో గౌరవము, శరీర ఆరోగ్యం బాగుండి ఉత్సాహంగా ఉంటుంది అని చాలా చక్కగా ఈ సంవత్సర ఫలితం చెప్పబడింది. ఇక్కడ సంవత్సర ఫలితంలో ఇంకొక రకం ఉంది. ఏంటంటే మీరు ఆగస్టు సెప్టెంబర్ తర్వాత మనం అంటే ఆగస్టు సెప్టెంబర్ నెల చివరి నుంచి, అంటే ఆగస్టు చివరైనా అవ్వచ్చు, సెప్టెంబర్ చివరైనా అవ్వచ్చు, కరెక్ట్గా మనం క్యాల్కులేట్ చేసుకుని అకారణ కలహములు, బంధుమిత్ర విరోధములు, కొద్దిగా కోపం, ఇందాక చెప్పాం కోపం అధికంగా ఉంటుంది, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కొద్దిగా రుణము చేయవలసిన పరిస్థితి, రుణపీడిత అంటారు ఇక్కడ. మనం ఇవ్వాల్సిన వాళ్ళకైతే ఇబ్బంది పెడతాం, మనకు రావాల్సింది కూడా ఇబ్బందిగా వస్తుంది. ధనాదాయము సుఖ సౌఖ్యము ఉన్నప్పటికీ కూడా మనస్సు స్థిమితము ఉండదు అనే ఒక శాస్త్ర సంహితం పంచాంగము చెబుతుంది. అలాగే ప్రతీ నెల కూడా మీకు మాసవారి ఫలితాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.